హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో. పర్లేదు బాబా అని జ్యూస్ తాగి సూర్య చేతిని గట్టిగా పట్టుకుని, మూవీకి ఇంకా టైం ఉంది కదా, ఇద్దరం సరదాగా కబుర్లు చెప్పుకుందాం బావా. సరే చెప్పు అని ఆమె ఒడిలో పడుకుని కబుర్లు చెప్పింది. సూర్యకి అర్థమైంది ఆమెకి ఎటువంటి నీరసం లేదని. చాలాసేపు ఎంతో మాట్లాడింది, కానీ సూర్య పట్టించుకోలేదు. తన ఆలోచనలో తను ఉన్నాడు. సూర్య అంటూ గుమ్మం దగ్గర నిలబడి పిలిచింది వనజ. ఆ అమ్మ వస్తున్నాను ఇందు, అమ్మ పిలుస్తుంది పద అని ఇద్దరూ బయటికి వచ్చారు. రండ్రా భోజనం వడ్డిస్తాను. అప్పుడే లంచ్ టైం అయ్యిందా అని సోఫాలో కూర్చుని తొందరగా భోజనం పెట్టు అత్తమ్మ, ఆకలి దంచుతుంది కడుపు మీద చెయ్యి వేసుకుని అంది. అమ్మ వంట చేసింది కదా, తనేం వడ్డిస్తుంది, నువ్వు వడ్డించు అన్నాడు సూర్య. బావా నాకు నీరసంగా ఉందని చెప్పాను కదా, గారాలు పోయింది. నాతో దెబ్బలు తిని చాలా రోజులయ్యింది. నీకు నీరసంగా ఉన్నదానివి రెస్ట్ తీసుకోవటం మానేసి ఇప్పటి వరకు ఎలా కబుర్లు చెప్పావు సూటిగా అడిగాడు. నీరసానికి కబుర్లు చెప్పటానికి సంబంధం ఏముంది బావా? ఈ మధ్యన చేతివేళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి. చెప్పాలి అంటే చిప్ప పని కూడా చేయలేకపోతున్నాను అంది. అవునా, సరే భోజనం వడ్డించు ముందు. సినిమాకి సాయంత్రం అయినా తీసుకుని వెళ్తాను. భోజనం చేసి ఇద్దరం హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. హాస్పిటల్కి ఎందుకు బావా? నువ్వే కదా నీరసంగా అంటున్నావు, అందుకే హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. బాబోయ్ హాస్పిటల్ అంటే నా వల్ల కాదు బావా, కావాలంటే ఇంట్లోనే ఉంటాను. సరే భోజనం చేసి రెస్ట్ తీసుకో, నీరసం అంటున్నావు కదా, ఈరోజు బయటికి తీసుకుని వెళ్ళను, బయటికి తీసుకుని వెళ్తే ఇంకా నీరసం వస్తుంది అని భోజనానికి కూర్చున్నాడు. ఇందు ఏం మాట్లాడలేకపోయింది. ఎక్కువ మాట్లాడినా సూర్యకి అంతా నాటకమని తెలిసిపోతుంది అనుకుని మాట్లాడకుండా భోజనానికి కూర్చుంది. వంజగారు భోజనం వడ్డించి కూర్చున్నారు. సూర్య వర్క్ విషయాలు వంజగారితో మాట్లాడుతూ భోజనం తింటున్నాడు. పోనీలే నాన్న, నీకంతా మంచి జరుగుతుంది, కానీ కంగారు పడకు, దగ్గరుండి పని జాగ్రత్తగా చేయించుకో అని చెప్పి తిన్న ప్లేట్స్ అవి తీస్తుంటే అవన్నీ ఇందు తీస్తుందిలే అమ్మా, నువ్వు కూర్చో అన్నాడు.
ముఖం మార్చుకొని ఆ గిన్నెలు కంచాలు తీసి కిచెన్ రూమ్లో పెట్టింది. ఇంతలో లోపలికి వచ్చాడు రాకేష్. రాకేష్ని చూడగానే సూర్య, వంజగారు ఆశ్చర్యంగా చూశారు. ఏంటి బాబు ఇలా వచ్చారు అంటూ గబగబా కుర్చీ వేసింది. సూర్య పలకరింపుగా నవ్వి తన రూమ్కి వెళ్ళాడు. కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చిన ఇందు రాకేష్ని చూడగానే షాక్ అయ్యింది. నోటి మాట రాలేదు. ఏంటి బాబు ఇలా వచ్చారు? మీతో మాట్లాడాలి. ఇంటి అద్దె మీతో మాట్లాడాలి ఆంటీ. అదే ఇంట్లో ఫంక్షన్ ఉంది, వంట మీరైతే బాగా చేస్తారు కదా అని మీ దగ్గరికి వచ్చాను అన్నాడు. అవునా, తప్పకుండా బాబు అని ఇందు వైపు చూసి, అమ్మా ఇందు జ్యూస్ తీసుకుని రా. సరే అత్తమ్మ అని రాకేష్ వైపు కోపంగా చూసి జ్యూస్ తెచ్చి ఇచ్చింది. కన్ను కొట్టి మరీ జ్యూస్ తీసుకున్నాడు. చూపుతోనే రాకేష్ని మందలించి ఏం ఎరుగనట్టు మంజుగారి వెనుక నిలబడింది. 2 రోజుల్లో మా పెళ్లి రోజు ఆంటీ. బిజినెస్ ఫ్రెండ్స్, చుట్టాలు ఇంకా అందరూ వస్తారు. మ్యాక్సిమం 200 మంది. మీరు వంట చేయాలి. తప్పకుండా బాబు, ఎందుకు చేయను, చేస్తాను అంది. మనీ ఎంత ఆంటీ? మీరే ఆలోచించండి ఇవ్వండి అని మంజుగారు అనగానే ముందుగా 5,000 ఆమెకిచ్చి, ఇది అడ్వాన్స్ ఆంటీ, ఫంక్షన్ అవ్వగానే మిగిలిన అమౌంట్ కూడా ఇస్తాను. సరే బాబు, రేపు వంటకి కావాల్సిన లిస్ట్ ఇస్తాను, అవన్నీ తెచ్చేయండి. సరే ఆంటీ, వెళ్తాను అని రాకేష్ వెళ్ళగానే ఇందు తనలో తానే నవ్వుకొని, పైకి కనిపించడు కానీ వీడికి చాలా ఉంది, మార్నింగ్ టెర్రస్ పైకి వెళ్ళలేదు కదా అందుకే ఇంటికి వచ్చాడు అనుకుంది. మరుసటి రోజు సూర్య వర్క్ దగ్గరికి వెళ్ళాడు. ఇందు బట్టలు తీసుకుని టెర్రస్ పైకి వచ్చింది. అప్పటికే ఆమె కోసం అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాడు రాకేష్. ఆమె రావటం చూసి వెంటనే కాల్ చేశాడు. ఏంటి నిన్న ఇంటికి వచ్చావు? హలో అనకుండానే డైరెక్ట్గా విషయానికి వచ్చింది ఇందు. చూడాలని అనిపించింది. సాకు ఏం దొరక్క వంట వంకతో వచ్చాను. సక్సెస్ అయ్యింది. మహా తెలివైన వాడివి నువ్వు. ఏం చేయను, అంతా నీ దగ్గరే నేర్చుకున్నాను అన్నాడు. చంపుతా, ఎక్కువ చేయకు అంది బట్టలు ఆరేస్తూ. అలా ఆరేయటంలో ఆమె టాప్ కొద్దిగా పైకి లేవటంతో నడుం భాగం అంతా క్లియర్గా కనిపించింది. అది చూసిన రాకేష్ చిన్నగా నవ్వుతూ, కావాలనే ఊరించి చంపుతున్నావు కదా రాక్షసి కోపంగా అన్నాడు.
ఊరించి చంపటం ఏంటి? ఏమీ తెలియనట్టు అడిగింది. ఇందుకి తెలుసు అతను ఎందుకు అలా మాట్లాడుతున్నాడో. మరి ఏం తెలియనట్లు మాట్లాడకు. అర్జెంటుగా నీ నడుం టచ్ చేయాలని ఉంది. అవునా? అయితే ఇంటికి రా, టచ్ చేద్దువు నవ్వుతూ అంది. నాతో జోకులు వేయకు, చెప్పింది చేస్తాను. సరే చెయ్యి, ఎంతవరకో నేను చూస్తాను అని ఇందు ఫోన్ కట్ చేసి కిందికి వెళ్ళింది. ఇందు ఏంటి అత్తమ్మా? నేను గుడికి వెళ్తున్నాను. వచ్చే భక్తులకి వంటలు చేయాలని పూజారి గారు చెప్పారు. నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. సూర్య వస్తే నువ్వు జాగ్రత్తగా ఉండు, బయటికి రాకు, తలుపులు వేసుకో. సరే అత్తమ్మ అని మంజుగారు బయటికి వెళ్ళగానే ఇందు డోర్స్ క్లోజ్ చేసి విండో దగ్గర నిలబడింది. రాకేష్ పంపిన మెసేజ్ చూసి షాక్ అయ్యింది. గబగబా ఫోన్ పక్కన పెట్టి ఇంటి వెనుక వైపు వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రాకేష్. ఏయ్ నువ్వేంటి ఇక్కడ? భయపడుతూనే అడిగింది. ఇష్ అంటూ లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. ఇందుకి చెమటలు పట్టేశాయి. రాకేష్ ఏంటి లోపలికి వచ్చావు? మీ అత్తమ్మ బయటికి వెళ్ళటం చూశాను, తను ఎక్కడికి వెళ్ళింది అంటూ ఒకసారిగా ఇందుని గోడకు టచ్ దగ్గరికి వచ్చాడు. మాట్లాడలేకపోయింది ఇందు. ఏంటి మాట్లాడావు? వచ్చి టచ్ అయ్యి అన్నావు కదా, వచ్చాను, టచ్ చేయనా? పగులుద్ది, పోయి పని చూసుకో అంటూ అతన్ని వెనక్కి నెట్టింది. ఇంట్లో మా ఆవిడ లేదు. మీ బావ నైట్కి వస్తాడు. మీ అత్తమ్మ ఎలానో బయటికి వెళ్ళింది కాబట్టి గంట వరకు రాదు. ఈలోపు మనం ఎంజాయ్ చేద్దాం అంటూ బెడ్రూమ్కి వెళ్తున్న ఇందు చేతిని పట్టుకున్నాడు. ఏ ధైర్యంతో నా దగ్గరికి వచ్చావు? మా బావకి తెలిసిందంటే చంపేస్తాను. ఎందుకు చంపుతాడు? అంత సీన్ లేదు. నువ్వు చెప్తేనే కదా తనకి తెలిసేది అంటూ ఆమెని హత్తుకుని నడుము దగ్గర టచ్ చేశాడు. నోటి మాట రాలేదు ఇందుకి. రాకేష్ ప్లీజ్ వదులు అంది. ఎంత దూరం వచ్చింది వదలటానికి కాదు బంగారం అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కోరికతో ఉందని ఇట్టే పసిగట్టాడు రాకేష్. మర్యాదగా వెళ్ళు, లేదంటే అరిచి గోల చేస్తాను అంది. నీకు అంత సీన్ లేదు, ఏది అరు చూస్తాను అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. కోపంగా రాకేష్ వైపు చూసి ప్లీజ్ వెళ్ళిపో, లేదంటే చాలా ఇష్యూ అవుతుంది.
పనమ్మాయిని మాట్లాడాను. మా ఇంట్లో పనిచేసే పనిమనిషే మీ ఇంటికి వస్తుంది. రేపటి నుంచి నువ్వు ఏ పని చేయకు. సాయంత్రం ఇద్దరం బయటికి వెళ్దాం, వస్తావా? సాయంత్రమా? అవును అంటూ ఆమెని దగ్గరికి తీసుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని నడుం చుట్టూ చేతులు బిగించాడు. నవ్వుతూ అతని కళ్ళల్లో చూసి, ఈవినింగ్ వరకు ఎవ్వరూ ఇంటికి రారు. ఇప్పుడే మనం బయటికి వెళ్దామా? షూర్, ఎక్కడికి వెళ్దాం అన్నాడు ఆమె నడుముని మరింతగా టచ్ చేస్తూ. రాకేష్ అంటూ అతని చేతిపై ఒక్కటి వేసి, నీ ఇష్టం, ఎక్కడికైనా తీసుకుని వెళ్ళు అని నవ్వుతూ తన గుండెల మీద ఉన్న పసుపు తాడు చూడగానే ఇందు సైలెంట్ అయింది.